చిలకలూరిపేట పట్టణానికి చెందిన రచయిత, విశ్రాంత ఉపాధ్యాయులు దివి రామబ్రహ్మం మాస్టర్ కి సాంస్కృత సాహితీ స్వచ్ఛంద సంస్థ వారు మాస్టర్ రచించిన అనేక పుస్తకాలను పరిశీలించిన అనంతరం వారిలో ఉన్న అద్భుతమైన ప్రతిభను గమనించి సరస్వతి పృతులుగా వెలుగొందిన ఆశిస్తూ డాక్టరేట్ను ఆ స్వచ్ఛంద సంస్థ వాళ్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా చిలకలూరిపేట పట్టణ మరియు నియోజకవర్గ కమిటీ సభ్యులు తోళ్లూరు సుధాకర్రావు, సిద్ధు లక్ష్మణచారి, బొప్పూడి వీరేశలింగం, తొర్లపాటి వెంకట నగేష్, సిద్ధు రమేష్ బాబు సభ్యులు పాల్గొని రామబ్రహ్మం మాస్టర్ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ మాస్టర్ ఎంతో కష్టపడి రచించినటువంటి రచనలను గుర్తించి డాక్టరేట్ ఇచ్చినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్లకు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి. ఈరోజు ప్రముఖ సాహితీవేత్త బ్రహ్మశ్రీ దివి రామబ్రహ్మం మాస్టర్ గారి ఈరోజు డాక్టరేట్ బిరుదు ప్రదాన సందర్భముగా వారు అనేక గ్రంథాలు అంటే మోక్షదర్శిని, ఆయుర్వేద వైద్య దర్శిని, వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వదర్శిని ఇత్యాది గ్రంథకర్తలుగా ఉండటం జరిగింది. ఈ సందర్భోచితముగా వారికి డాక్టరేట్ బిరుద ప్రదానం జరిగింది. దీన్ని సంతోషంగా భావించి మన చిలకలూరిపేట విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో వారికి చిరు సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ మాస్టర్ గారి, టీచర్ గారి ఆశీర్వచన పొందడం జరిగింది. అందువల్ల మా విశ్వబ్రాహ్మణ సంక్షేమం తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆశీర్వచనలు పొందుతూ ఇటువంటి ఖ్యాతి మన విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ, విశ్వబ్రాహ్మణ వంశీయులు డాక్టర్ దివి రామబ్రహ్మ మాస్టర్ గారికి చెందటం ఎంతో గర్వకారణంగా ఉంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
మీరు రెండు ముక్కలు మాట్లాడండి. దేని పరంగా వచ్చింది?
ఓకే.
ప్రియమిత్రులు లక్ష్మణాచారి మరియు తుళ్ళూరు సుధాకర్,
తుర్లపాటి వెంకట నగేష్,
తుర్లపాటి వెంకట నగేష్, బొప్పూడి వీరేశలింగం, సిద్ధ రమేష్ గారు తమ అమూల్యమైనటువంటి కాలాన్ని వెచ్చించి నాకు డాక్టరేట్ వచ్చిన విషయం తెలుసుకుని వెంటనే వచ్చి ఈ సత్కారం చేసినందులకు చాలా సంతోషంగా ఉంది.
సిద్ధ రమేష్,
నేను సాహిత్యపరంగా రిటైర్ అయిన దగ్గర నుంచి కూడా నాకు వేరే ఏ యావిగేషన్స్ లేకుండా ఈ సాహిత్య గోష్ఠిలోనే ఉంటున్నాను. మొట్టమొదటిసారిగా మోక్ష దర్శనం అనే గ్రంథాన్ని వ్రాసి శాంతా బయోటిక్ ఎండి డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారికి అంకితం ఇవ్వటం జరిగింది. తర్వాత ఆయుర్వేద వైద్య దర్శిని రెండో గ్రంథం రాసి దాన్ని శివయ్య గారి బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీ శివయ్య గారికి ఇవ్వడం జరిగింది. మూడోది వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వదర్శిని, అది చాలా విలువైనటువంటి గ్రంథం. కాళికాంబ సప్తశతిలోని పద్యాల్ని 50 పద్యాలు తీసుకొని నేను వ్యాఖ్యానం రాయడం జరిగింది. దానికే నాకు 2 బహుమతులు వచ్చినాయి. నంది అవార్డు వచ్చింది, సాహితీ సేవారత్న అనే బిరుదు కూడా వచ్చినటువంటి గ్రంథం. ఈ 3 గ్రంథాలు నేను చేసినటువంటి ఈ 20 సంవత్సరాల్లో నేను ఈ 3 గ్రంథాలే చేయగలను. చాలా టైం తీసుకుంది వాటికి. తర్వాత మా నాన్నగారు రాసినటువంటి 2 పుస్తకాలు నేనే ప్రచురించాను. మా నాన్నగారు శిష్యుడు ఖాజా సాహెబ్ గారు రాసిన గ్రంథాన్ని కూడా నేనే ప్రచురించాను. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సాహితీ సేవా సంస్థ అని చెప్పేసి అంతర్జాతీయ సేవా సంస్థ, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాలకు సంబంధించినటువంటి సంస్థ ఇది. వీళ్ళు నా దగ్గర సేకరించి బుక్స్ వాటిని పరిశీలించి నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. వారికి కూడా నేను సర్వదా కృతజ్ఞుడిని. ఈ మిత్ర బృందానికి అందరికీ కూడా నేను సర్వదా శతదా సహస్రదా అభినందనలు తెలియజేస్తూ.